శ్రీ రామభద్రో విజయతేతరాం. పరమ పవిత్రమైనటువంటి మాసం భాద్రపద మాసం. మనకు చంద్రగ్రహణం రాహుగ్రస్త, మనకు పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో మనకు చాలా విశేషంగా మూడు గంటలకు పైగా తొమ్మిదిన్నర నుండి మొదలుకొని ఒంటి గంట వరకు మనకు ఈ గ్రహణ సమయం అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా గ్రహణ నియమాల్ని భక్తులంతా కూడా ఆచరించాలి. చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనస్సుకు ప్రతీక. ఈ రాహు కేతువులకు సంబంధించినటువంటి అమృత మథనం అంటే సముద్ర మథనం అప్పుడు అమృతం వచ్చిన సమయంలో రాహువు కేతువులు అలా దేవతల వరుసలో కూర్చోవడము, ఆ సమయంలో సూర్యచంద్రులు దర్శించడము, మహావిష్ణువుకి చెప్పడము, మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని వదలడము అందరికీ తెలిసినటువంటి కథనే. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ కథను విన్నా కూడా చాలా విశేషమైనటువంటి అనుగ్రహం అన్నట్టు. అలా ఈ సంవత్సరము చాలా విశేషంగా తప్పకుండా గ్రహణ సమయంలో ఆచరించాలి. అన్న భోజనాది నియమాలు తప్పకుండా ఆచరించాలి. ఎందుచేతంటే అనారోగ్యానికి చాలా మంది నానా విధానాలుగా భయంకరమైనటువంటి వ్యాధులు వైద్యులకు కూడా అంతు చిక్కుతలు ఎందుకు వస్తున్నాయంటే గ్రహణ నియమాన్ని పాటించకపోవడం ద్వారా వస్తున్నాయి. ఆ గ్రహణ సమయంలో విషపూరితమైనటువంటి రేస్ ఏదైతే ఉందో, అంటే సూర్యుడు చంద్రుడే కదా మనకంతటికి కూడా కారణం, ఓషధులకు చంద్రుడే కదా. అలా ఆ రాహు కేతు అంటాం కదా మనకు, ఆ రాహు పట్టిన సమయంలో చంద్రుణ్ణి కొన్ని విషపూరితమైనటువంటి రేస్ ఏదైతే ఉందో భూమి మీద పడితే ఆ సమయంలో మనకి ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని ఎవరైనా బాధపడుతుంటే మనం చూస్తామా? అయ్యో పాపం అంటాం, సహాయం చేస్తాం. ఈ సమయంలో వారికి సహాయం చేసేవారి మా ప్రపంచంలో సూర్యుడు చంద్రుడే కదా మనకు కారణం. ప్రకాశాన్ని ఇచ్చేటువంటి ఎన్ని బల్బులు అంటే ఎన్ని లైట్స్ వేసుకొని మనం ఉండగలుగుతాం, వెలుతురుని తీసుకోగలుగుతాం. అలాంటి సూర్య చంద్రుల ద్వారా మనం కాంతివంతమైనటువంటి జీవనాన్ని సాగిస్తున్నాం. ఆ సమయంలో మనం భగవన్నామాన్ని చేయడము, ఇష్టదైవాన్ని స్మరించడము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. తప్పకుండా భోజన నియమం శక్తి ఉన్నటువంటి వారు ఒంటి గంటల లోపల చేయాలి. శక్తి లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు సాయంకాలము అంటే బాలలు, వృద్ధులు, వ్యాధిగ్రస్తులు, గర్భిణులు, అది కూడా తేలికగా జీర్ణమయ్యేటువంటి ద్రవ పదార్థం తీసుకోవాలి, ఘన పదార్థం తీసుకోకూడదు. మాంసాహారం అంటే ఇరవై నాలుగు గంటలు పడుతుంది అరగడానికి. సాత్వికపరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ప్రధానంగా మొగుడు ముఖ్యంగా ఏ రాశుల వారు శాంతి చేసుకోవాలంటే కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల వారు తప్పకుండా ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వారు మీ యొక్క పురోహితులను పిలుచుకొని మీకు దగ్గర ఉన్నటువంటి గోశాలలకు కానివ్వండి, మీకు తెలిసినటువంటి వేద పాఠశాలకు కానీ ఆ సేవ చేయండి. ఆ గ్రహణ సమయంలో చేస్తే చాలా అనంత కోటి ఫలితం. జపం చేసినా కూడా మీరు వంద చేస్తే లక్ష చేసినటువంటి ఫలితం. రామనామము, కృష్ణనామము, అమ్మవారి యొక్క శ్రీమాత్రయ నమః అనేటువంటి నామము, పంచాక్షరి నామం ప్రతి ఒక్కరు చేయొచ్చు. ఉపదేశం ఉన్నటువంటి వారు ఉపదేశ మంత్రాన్ని అనుష్ఠించండి. ఈ మూడు రాశుల వారు తప్పకుండా చేసుకోవాలి. మేష, వృషభ, కన్యా, ధనుర్రాశి వాళ్ళకి శుభ ఫలితము. మిథున, సింహ, తులా, మకర రాశుల వారికి మధ్యమ ఫలితము. తర్వాత పూర్వాభాద్ర, శతభిషం, పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రాల వాళ్ళు శక్తి ఉన్నటువంటి వారు తప్పకుండా గ్రహణ శాంతి చేసుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణ నియమాల్ని ఆచరించండి. మనకు శాస్త్ర ప్రమాణం పూర్వమే మనకు నాసా లాంటి అక్కడికి వెళ్తే కూడా వారు కూడా ఒకటే అంటున్నారు, మనకు జ్యోతిష్యమే ప్రమాణమని. అనేక లక్షల శ్లోకాలు మనకు జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది అందులో అనేక విధానాలుగా ఉన్నాయి. తప్పకుండా మీ పురోహితునికి ఏదో చిన్న రేకును తీసుకొని దానం ఇవ్వడం కాదు, కనీసం వారం రోజులు సరిపడేటువంటి ధాన్యాన్ని దానం ఇవ్వండి. ఎందుచేతనంటే అతను తీసుకుని వెళ్ళి దేవతార్చన చేసి భగవంతునికి నివేదన చేసి ఒకరికి ప్రసాదాన్ని పెట్టి తను తీసుకుంటాడు. దాని ద్వారా మీకు కూడా ఫలితం ఉంటుంది. మీకున్నటువంటి దోషాన్ని అతను తీసుకుంటున్నాడు కాబట్టి వీలైనంతగా శక్తిగా ఈ రోజు కాలంలో ఎంత దక్షిణ ఇవ్వన్నో, అంటే ఒకప్పుడు పూర్వీకులు ఇంతే ఇంతే ఉంటుండే, దాని రేట్లు ఇప్పుడు అధికంగా అయింది కాబట్టి అధికమైనటువంటి దానం చేయండి, అధికమైనటువంటి ఫలితాన్ని శక్తి ఉన్నటువంటి వారు పొందండి. లేనటువంటి వారు మీ దగ్గర ఉన్నటువంటి హనుమంతుడి యొక్క దేవాలయానికి కానివ్వండి, శివాలయానికి కానివ్వండి, మీ గ్రామంలో ఉన్నటువంటి మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి, క్షేత్రానికి వెళ్ళి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందగలరు. శక్తి ఉన్న వాళ్ళు తప్పకుండా మీ మీ పురోహితులను పిలుచుకొని తప్పకుండా ఇలాంటి దాన పితృపక్షాలు కూడా ప్రారంభం కాబట్టి దేవతా అనుగ్రహం, ఋషి అనుగ్రహం, పితృదేవతా అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ శ్రీరామభద్రో విజయతేతరాం.